అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి పునఃస్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ థర్టీ ఎయిట్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆలోచనలో ఉన్న వీణ తన ముందున్న ఇంటర్కమ్ మోగడంతో తేరుకుని అది లిఫ్ట్ చేసి how can I help you sir అంది ఆ ఫోన్ మహి నుంచే వచ్చిందని అర్థం చేసుకుని. Veena, come to my cabin అని కాల్ డిస్కనెక్ట్ చేసేశాడు మహి. దాంతో పైకి లేచి వడివడిగా నడుచుకుంటూ అతని ఛాంబర్ దగ్గరికి వెళ్ళింది Veena. May I come in sir? Door దగ్గరే నిలబడి అడిగింది వీణ. ఎస్ మిస్ వీణ అని మహి అనడంతో వెళ్ళి అతనికి ఎదురుగా నిలబడింది ఆమె. ఈవినింగ్ పార్టీ ఉంది కదా, దానికి నేను కొందరు బిజినెస్ మెన్లను పిలవాలి అని అనుకుంటున్నాను అన్నాడు మహి. అదేంటి సార్, మన స్టాఫ్కే పార్టీ ఇస్తారని అనుకున్నాను ఆశ్చర్యంగా అంది వీణ. నువ్వింకా కూర్చోలేదా వీణ, కూర్చో ఫస్ట్ అని మహి అనడంతో, హో, నా వాయిస్ ఫ్రీక్వెన్సీ బట్టి నేను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నానో అర్థం చేసుకున్నట్లుగా ఉన్నారు అని మనసులో అనుకుంటూ ఎదురుగా ఉన్న చర్చ్ చైర్లో కూర్చుందామె. చైర్ కదిలిన శబ్దం వినిపించి హా కూర్చుంది అని మనసులో అనుకుంటూ, హా నువ్వేమన్నావు? ఓన్లీ మన స్టాఫ్కే పార్టీ ఇస్తానని అనుకున్నావా? నేను అదే అనుకున్నాను ముందు. కానీ నిన్నటి విజయం మామూలుది కాదు వీణా. దాన్ని కేవలం నా స్టాఫ్తోనే కాదు, బిజినెస్ వరల్డ్లో ఉన్న అందరితోనూ కలిసి జరుపుకుందామని అనుకుంటున్నాను. వాళ్ళకు తెలియాలి నేను ఎవరితో పోటీపడి గెలిచానో అన్న విషయం అన్నాడు మహి ఆనందంగా. ఓకే సార్, మీరు ఎవరెవరిని పిలవాలని అనుకుంటున్నారో చెప్తే వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు ఇస్తే వాళ్ళందరికీ నేను ఫోన్ చేసి విషయం చెప్తాను అంది వీణ నోట్స్ని ఓపెన్ చేస్తూ. లేదు వీణ, వాళ్ళందరికీ నేనే స్వయంగా ఫోన్ చేసి చెప్తాను. ఒకరిని మాత్రం వెళ్ళి డైరెక్ట్గా ఇన్వైట్ చేయాల్సి ఉంటుంది అన్నాడు మహి. ఓకే సార్, మీరు నెంబర్ చెప్తే నేను డయల్ చేసి ఇస్తాను అని వీణ అనడంతో ఓ నెంబర్ చెప్పి వారి పేరు కూడా చెప్పాడు మహి. ఆ నెంబర్ డయల్ చేసి అవతలి వాళ్ళు లిఫ్ట్ చేయడంతో, hello, this is Veena, P A of Mahidhar గారు, మహీధర్ కన్స్ట్రక్షన్స్. మా సారు మీ సార్తో మాట్లాడాలని అంటున్నారు, కాస్త లైన్ కలుపుతారా అంటూ రిక్వెస్టింగ్ మోడ్లో అడిగింది వీణ.
జస్ట్ ఏ మూమెంట్ అంది అవతల ఫోన్ లిఫ్ట్ చేసిన అమ్మాయి. ఓకే అని అనడంతో లైన్లోనే వెయిట్ చేసింది ఆమె. కాసేపటికి ఆమె, హలో మ్యామ్, సార్ లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి అని తన చేతుల్లో ఉన్న రిసీవర్ని పక్కన పెట్టేసింది. వీణ ఫోన్ తీసి మహికి ఇచ్చింది. Hello Mahi, how are you? నీకు జరిగింది తెలిసింది, బట్ నేను రాలేకపోయాను. బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం అబ్రాడ్ వెళ్ళాను. ఆ టైంలో వచ్చాక పర్సనల్ వర్క్లో బిజీగా అయిపోయాను, కాస్త రాలేకపోయాను. ఇప్పుడు ఎలా ఉన్నావు? అవతలి వ్యక్తి ఆప్యాయంగా అడిగాడు మహిని. గుడ్ ప్రణయ్, నేను బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు? నవ్వుతూ అన్నాడు మహి. ఫైన్ అంటూ బదులిచ్చాడు ప్రణయ్. ఓకే, ఈరోజు నైట్ పార్టీ ఉంది. నువ్వు, కావ్య అండ్ నీ మిత్ర బృందం ఉందిగా, వాళ్ళని తీసుకుని వచ్చేయ్ అన్నాడు మహి నవ్వుతూ. ఓకే, కానీ పార్టీ దేనికో తెలుసుకోవచ్చా? ఆశ్చర్యంగా అడిగాడు ప్రణయ్. వచ్చాక చెప్తా, ఇంకా మన బిజినెస్ ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి చెప్పాలి. ఉంటాను, బాయ్ అని కాల్ కట్ చేసి ఇంకో నెంబర్ చెప్పాడు మహి. ఆ నెంబర్ రింగ్ అవ్వగానే వీణా మాట్లాడి మహికి ఇచ్చింది. హాయ్ గోపాల్, ఎలా ఉన్నావు? రాధ ఎలా ఉంది? అన్నాడు మహి నవ్వుతూ. ఫైన్ మహి, నువ్వెలా ఉన్నావు? స్వప్న కోసం తెలిసినా కూడా మహికి ఆ విషయాన్ని గురించి అడిగి అతన్ని మళ్ళీ బాధపెట్టదలుచుకోలేదు గోపాల్. ఫైన్ గోపాల్, హా ఈవినింగ్ పార్టీ ఉంది, నువ్వు, రాధ, నాన్నగారు, నరేంద్ర రండి అంటూ ఇన్వైట్ చేశాడు మహి. ఓకే మహి, పార్టీ దేనికి? శత్రువులని ఓడించావా ఏంటి? నవ్వుతూ అడిగాడు గోపాల్. నువ్వు బాగా గెస్ చేస్తావు గోపాల్, ఉన్నాడుగా శేషాద్రి, వాడికి రావాల్సిన టెండర్ని దక్కించుకున్నా, అందుకే ఈ పార్టీ, ఈ ఆనందం నవ్వుతూనే అన్నాడు మహి. ఆ ఆనందం నీ మాటల్లో వినిపిస్తుందిలే, దాన్ని కల్లారా చూడ్డానికి వచ్చేస్తాం మేమంతా అలాగే నవ్వుతూ బదులిచ్చాడు గోపాల్. ఓకే గోపాల్, ఉంటాను, బాయ్, ఇంకా చాలామందికి చేసి విషయం చెప్పాలి అని కాల్ కట్ చేసి ఇంకో నెంబర్ చెప్పాడు. దాన్ని డైల్ చేసి మాట్లాడి మహికి ఇచ్చింది. అవతల మాట్లాడేది జస్విత్ శ్రీహర్ష. తనతో మాట్లాడాక వర్ధన్కి, ఆ తర్వాత మైరాకి కాల్ చేశారు. మైరా సుప్రీత్కి హెల్త్ బాగాలేకపోవడంతో హాస్పిటల్లోనే ఉంటుంది అని ఆమె పిఏ మమత చెప్పడంతో, సరే నేను చేశానని చెప్పండి అని కాల్ కట్ చేశాడు. ఆ తర్వాత తనకి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అయిన ఆదిత్యకి కాల్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేశాడు పార్టీకి. ఆ తర్వాత వరుణ్కి కాల్ చేసి ఈవినింగ్ పార్టీ ఉందని వచ్చేయమని చెప్పాడు. మల్లికార్జున నెంబర్ కూడా చెప్పి వారితో కూడా మాట్లాడి, వీణా పద మనం ఓ ముఖ్యమైన వ్యక్తి ఇంటికి వెళ్ళి ఇన్వైట్ చేసి వద్దాం అని పైకి లేచాడు మహి బయటికి నడుచుకుంటూ వెళ్తూ. వెనకే ఫాలో అయ్యింది వీణా కూడా. ఇద్దరూ కారు ఎక్కాక కార్ని సరాసరి మహారాణా ప్రతాప్ గారి ఆఫీస్కి పోనిచ్చాడు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో కాకుండా ఆఫీసులో ఉన్నారని విషయం తెలియడంతో. ఆయన్ని కలిసి ఇన్వైట్ చేసి తర్వాత విక్రాంత్ వజ్రాల చాంబర్లకి వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేసి తిరిగి ఆఫీస్కి చేరుకున్నారు ఇద్దరు. ఆఫీస్కి వచ్చాక తరుణ్ణి భగవాన్ని పిలిచి ఈవినింగ్ పార్టీకి ఏర్పాట్లు చాలా గ్రాండ్గా చేయమని చెప్పాడు మహి. అలాగే అని తలూపారు వాళ్ళిద్దరు కూడా. మహి కాల్ చేసి మాట్లాడాక వరుణ్ ఆలోచనలో పడ్డాడు. రాత్రి వీడి మాటలు కాస్త డిఫరెంట్గా ఉన్నాయి. అప్పుడే బాబాయ్ గారితో మాట్లాడాలి అని అనుకున్నాను. కానీ ఆయన తర్వాత మాట్లాడుకుందాం అని అనడంతో మౌనంగా ఇంటికి వెళ్ళిపోయాను. ఓసారి ఆయనకి ఫోన్ చేసి విషయం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఫోన్ తీసి భగవాన్కి కాల్ చేశాడు వరుణ్. ముందు రోజు మహి ఇంటికి వెళ్ళినప్పుడు మహి స్వప్నతో మాట్లాడుతున్నట్లు గ గమనించడంతో అప్పుడే మహి ఛాంబర్ నుంచి బయటికి వస్తున్న భగవాన్ ఫోన్ మోగడంతో తీసి ఆన్సర్ చేశాడు. హలో అంకుల్, ఎక్కడున్నారు అంటూ ప్రశ్నించాడు వరుణ్. ఆఫీసులో వరుణ్. ఏమైంది, ఏదైనా సమస్యనా అంటూ ప్రశ్నించాడు భగవాన్. చాచా, అలాంటిదేమీ లేదంకుల్, మీతో ఓ విషయం మాట్లాడాలని కాల్ చేశాను. మీరు ఫ్రీగానే ఉన్నారా లేదంటే బిజీగా ఉన్నారా అన్నాడు వరుణ్. కొంచెం నైట్ పార్టీ ఉంది కదా, దానికోసం ఏర్పాట్లు చేయమని మహి చెప్పాడు. ఆ వర్క్నే ఉంది అన్నాడు భగవాన్.
ఓ ఫైవ్ మినిట్స్ మాట్లాడాలి మీతో, వీలవుతుందా అంటూ పర్మిషన్ అడిగాడు వరుణ్. చెప్పు వరుణ్, దానికి పర్మిషన్ ఎందుకు అన్నాడు భగవాన్. రాత్రి ఇంటికి వచ్చినప్పుడు మహి ప్రవర్తన కాస్త డిఫరెంట్గా ఉంది. అప్పుడే మీతో మాట్లాడదాం అనుకున్నా, కానీ అప్పటికే ఆలస్యం అయిపోవడంతో మాట్లాడకుండా వచ్చేశాను. వాడేంటి స్వప్న తన ఎదురుగానే ఉన్నప్పుడు మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతున్నాడు, స్వప్న లేదు కదా, మరెలా తనతో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతున్నాడు అంటూ తన సందేహాన్ని వ్యక్తపరిచాడు వరుణ్. ఒక్క నిమిషం వరుణ్ అని వడివడిగా నడుచుకుంటూ తన చాంబర్లోకి వెళ్ళి, ఇప్పుడు అడుగు వరుణ్, అందాక ఏదో అడిగావు అన్నాడు భగవాన్. అదే అంకుల్, నిన్న వాడేంటి స్వప్న తన ముందే ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు అంటూ మరోసారి ప్రశ్నించాడు వరుణ్. నీకో విషయం చెప్పాలి వరుణ్, మహి తనతో స్వప్న మాట్లాడుతుందని మా అందరికీ చెప్తున్నాడు. మొన్నోసారి అదే విషయాన్ని అన్నాడు. మేము ముందు నమ్మలేదు, కానీ తర్వాత మా అనుమానం తీర్చాడు తాను. దాంతో మేము నమ్మాల్సి వచ్చింది అన్నాడు భగవాన్. కానీ అదెలా సాధ్యం అంకుల్? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు వరుణ్. అదే అర్థం కావట్లేదు వరుణ్, కానీ నా నమ్మకం స్వప్న చనిపోయినా కూడా మహీపై తనకున్న ప్రేమ వల్ల అతని చుట్టే తిరుగుతుంది అనుకుంటున్నా అన్నాడు భగవాన్. ఇదేమీ సినిమా కాదంకుల్, చనిపోయిన వారు ఆత్మలా మారి తనకి ఇష్టమైన వారి కోసం తిరుగుతాయనడం ఇదంతా ఒట్టి ట్రాష్, కాస్త కోపంగానే అన్నాడు వరుణ్. అంటే మహి అబద్ధం చెప్తున్నాడని అనుకోవాలా? నాకెందుకో మహి అబద్ధం చెప్తున్నాడని అనిపించట్లేదు. అందుకే తన మాటలను నేను నమ్మాను. అతనితోనే స్వప్న ఉందని బలంగా నమ్ముతున్నాను నేను. అలాగే నిజం తెలియడం తన ప్రామ ప్రాణాలకే ప్రమాదం అయినప్పుడు అతను చెప్తున్నదే నిజమని నమ్మడంలో తప్పేమీ లేదు కదా. ఓకే బాయ్ వరుణ్, నేను ఉంటాను. నాకు చాలా పనుంది. ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం మనం అన్నాడు భగవాన్. ఓకే అంకుల్ అని ఫోన్ పెట్టేసి తల క్రిందకి వాల్చేసి ఆలోచనలో పడిపోయిన వరుణ్ సార్ అన్న పిలుపుతో తలపైకెత్తాడు. ఎదురుగా నిలబడి ఉన్నాడు శ్రీధర్. ఏంటి అన్నట్లుగా కళ్ళెగరేశాడు వరుణ్.
అదే సార్, మొన్న మీరు చెప్తుంటే మధ్యలో ఆపేశాను ఇంకా వినలేనని. కానీ ఆ రోజు నుంచి తర్వాత ఏమై ఉంటుందా అని ఆలోచనలు నన్ను నిద్రపోనీయడం లేదు సార్. అందుకే మిగతాది కూడా వీలైనంత త్వరగా చెప్పేస్తే నాకు ప్రశాంతంగా నిద్రపడుతుంది. మీకు విషయం తెలుసా సార్? రాత్రిపూట కూడా స్వప్న మేడం మహీసార్ల పేర్లనే తలుస్తున్నానట నేను. ఒక్కోసారి నిద్ర మధ్యలో మెలకువ వచ్చి లేచి కూర్చుంటున్నా. తర్వాత మరి నిద్ర పట్టడం లేదు. రాత్రంతా దెయ్యంలా జాగారం చేస్తూనే ఉండాల్సి వస్తుంది సార్. దయచేసి మిగతాది కూడా చెప్పేసి నాకు ప్రశాంతమైన నిద్రని వరంగా ఇవ్వండి సార్, బేలగా అడిగాడు శ్రీధర్. శ్రీధర్, నాదో అనుమానం తీరుస్తావా అన్నాడు వరుణ్. మీరు మిగతా స్టోరీ చెప్తానంటే మీ అనుమానం తీర్చడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను సార్ అన్నాడు శ్రీధర్. ఈ దయ్యాలు ఆత్మలు అనేవి ఉంటాయా అసలు అంటూ ప్రశ్నించాడు వరుణ్. ఆ ప్రశ్నకి విస్తుపోవడం శ్రీధర్ వంతు అయింది. మహి మాట్లాడి తన గదికి వచ్చిన తరుణ్కి తన ఫ్రెండ్ ఫోన్ చేసి అంతకుముందు అతను పంపిన చెక్ డీటెయిల్స్ నుంచి తను తెలుసుకున్న వివరాలను చెప్పాడు. అతను చెప్తుండగా అంతా నోట్ చేసుకుని thank you అని చెప్పి ఫోన్ కట్ చేసిన తరుణ్ అదే విషయాన్ని వీణకు చెప్పాలని ఆమె ఛాంబర్కి వెళ్ళాడు. కానీ అక్కడ వీణ లేకపోవడంతో ఇంకా బాస్ ఛాంబర్లోనే ఉన్నట్లుగా ఉంది అని మనసులో అనుకుంటూ, ఇప్పుడు విషయం చెప్పే కంటే ఈ పూట ఆగి రేపు ఉదయం చెప్పడం బెటర్, లేదంటే వీణ డిస్టర్బ్ అయ్యి పార్టీ నుంచి ఎంజాయ్ చేయదు అని మనసులో అనుకుంటూ అప్పటికి ఆ విషయాన్ని ఆమెకు చెప్పకూడదని నిశ్చయించుకున్నాడు తరుణ్. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. నేను మీ కమలశ్రీ. బాయ్ బాయ్.